హాయ్ అండి అందరికీ. ఈరోజైతే బెండకాయ రోటి పచ్చడి అయితే చేశానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా కావాల్సిన బెండకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని రెండుగా చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే పేలుతాయి కదా. అందుకని పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు టమాటాలు, బెండకాయ, కొత్తిమీర వన్న యాడ్ చేసుకొని చింతపండు కూడా కొంచెం కలుపుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అన్నది మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అలా మూత తీసుకొని వేయిస్తూ ఉండాలండి ఫైవ్ మినిట్స్. కొంచెం బెండకాయ అన్నది మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే జిగురు ఏమీ లేకుండా ఉంటుంది. అదే ఎక్కువసేపు మూత పెట్టకూడదు, ఒక టూ మినిట్స్ పెడితే సరిపోతుంది. ఎక్కువసేపు పెడితే ఏంటంటే జిగురు వస్తుంది. అలా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రోట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకొని మెత్తగా చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మెత్తగా చేసుకున్న తర్వాత బెండకాయను కూడా యాడ్ చేసుకోవాలి. బెండకాయ టమాటాను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం దీన్ని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా ఉండకుండా నార్మల్గా కొంచెం ముక్కలు ఉండేటట్టు చేసుకోవాలండి. దీంట్లో కావాలి అనుకుంటే మీరు ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆనియన్ యాడ్ చేసుకొని పోపు పెట్టుకోవచ్చు, లేదంటే పోపు పెట్టుకోకుండా కూడా తినవచ్చు. అంత బాగుంటుంది ఈ పచ్చడి, ఇలా రోటి పచ్చడి. నేనైతే కానీ నార్మల్గా కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి కరివేపాకు వేసి పోపు అయితే పెడుతున్నాను. ఇది ఒకసారి ట్రై చేయండి, ఇలా ఉంటే సరిపోతుంది పచ్చడి అయితే. ఇంకా నేనైతే నూరట్లే. ఇప్పుడే ఉప్పు అన్నది చెక్ చేసుకొని సరిపోకపోతే మీరు వేసుకోవచ్చండి. అదే పెళ్ళ కొంచెం ఆయిల్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు వేయట్లేదండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇలా వేసి పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్ అయిన బెండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.